Welcome to G G L News.
GONEGANDLA మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఉపాధి హామీ పనులు, వలసలు వెళ్లకుండా పనులను సద్వినియోగం చేసుకోండి. ఏపీఓ మహమ్మద్ బాషా. GONEGANDLA మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఉపాధి పనులు కల్పిస్తున్నట్లు GONEGANDLA మండల జాతీయ గ్రామీణ ఉపాధి కల్పన అధికారి ఏపీఓ మహమ్మద్ బాషా పేర్కొన్నారు. శనివారం ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో పనులు లేవని ఏ ఒక్కరూ వలస వెళ్లాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం ఎంతో దూరదృష్టితో ఉపాధి పనులు కల్పిస్తుందని, దీని ద్వారా ప్రతిరోజు మూడు వందల రూపాయల వేతనం అందిస్తుందన్నారు. గ్రామాలు వదిలి వలస వెళ్లడం వలన పిల్లల భవిష్యత్తు అంధకారం అవుతుందని, ఈ విషయంలో ప్రతి ఒక్కరూ ఆలోచించి ఉపాధి పనులను గ్రామాల్లో సద్వినియోగం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు. ఎవరైనా ఉపాధి పనులు కావాలంటే నేరుగా తమ కార్యాలయానికి వచ్చి వివరాలు సమర్పిస్తే ఉపాధి పనులు కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధి సిబ్బంది పాల్గొన్నారు.
GONEGANDLA మండలంలో ఉపాధి హామీ పథకము అన్ని గ్రామాల్లో ఇరవై గ్రామాల్లో జరుగుతుంది. ఎవరు గుడక గ్రామాలు మీరు వదిలి ఎక్కడ వలస పోవడానికి వీల్లేదు. మన గ్రామంలోనే పనులు ఉన్నాయి, మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి మీరు పని కావాలని ఒక తెల్ల పేపర్ మీద కూడా రాసి ఇచ్చినట్లయితే కనుక మేము పని వెతికి మీకు పని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. సో దయచేసి ఎవరు కూడా పోవడానికి వీల్లేదు. పనులు అన్ని గ్రామాల్లో కూడా పనులు మేము రెడీగా పెట్టుకున్నాము. కాబట్టి అయితే మనం పని చేసిన తర్వాత ఈరోజు గవర్నమెంట్ వచ్చేసి మూడు వందల రూపాయలు మనకు వేసీకర్స్కి ఉపాధి కూలీలకు మనకు పెంచడం జరిగింది. ఈ మూడు వందల రూపాయల వరకు మనము మేము ఇచ్చిన కొలతల ప్రకారము చేసుకున్నట్లయితే మీకు మూడు వందల రూపాయలు ఖచ్చితంగా మీకు పడతాయి. డబ్బులు ఒకవేళ పది రోజులు అటో ఇటో లేట్ అయినా కానీ వస్తాయి మన డబ్బులు. మన మీ అకౌంట్లోనే నేరుగా క్రెడిట్ కావడం అనేటువంటి జరుగుతుంది. దీంట్లో డబ్బులు పడవు రావు అనేటువంటి సందేహం లేదు. దయచేసి మేము ఒకటే కోరుతున్నాము, మీకు పనులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా పనులు మాకు ఇవ్వ పని పెట్టమని అడగకుండా మాకు చెప్పకుండా మీరు వలసలు పోవడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. కాబట్టి దయచేసి మీ మీరు పోయినది కాక మీ పిల్లలను కూడా స్కూళ్ళకు పంపకుండా స్కూళ్ళు మానేసి మీ వెనకమ్మడి తీసుకొని పోవడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి పని. అక్కడ వాళ్ళ పిల్లలకి చదువు లేకుండా, వారికి టయానికి భోజనం లేకుండా, నీళ్లు లేకుండా మీరు పెద్దలు మీరు తీసుకొని పోవడం వల్ల పిల్లల యొక్క భవిష్యత్తు అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం విషయము. సో దయచేసి మీకు అందరికీ మేము చెప్తున్నాము, అందరికీ కూడా పనులు అనేటువంటివి మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మాకు పనులన్నీ కూడా రెడీగా మేము పెట్టుకున్నాము. కాబట్టి దయచేసి ఈ విషయం మీద మీరు ఆలోచించి పనులకు రేపు సోమవారం నుండి మీరు పనులకు పోవడానికి మేము రెడీగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీ మీ వీధిలో మీ మీ కాలనీలో ఎంతమంది వస్తారో అంతమంది కూడా మేము పని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి సార్. మీ పేరు, హోదా చెప్పండి.
నా పేరు వచ్చేసి మహమ్మద్ బాషా, గోనెగండ్ల మండలము, ఉపాధి హామీ పథకము ఏపీఓ.